ఇది ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది?
అసలు పట్ట నాకు ఎనిమిది ఎకరాలు ఉన్నది.
ఎనిమిది ఎకరాలు ఉంది. మంచి సన్నకారు రైతువే.
సన్నగా రైతునే నేను.
మరి ఎట్లా రైతు బంధు వస్తుందా?
రైతు బంధు వచ్చుడు లేదు, సచ్చుడు లేదు.
ఎట్లా మరి revanth reddy వచ్చినాక ఎట్లా ఉంది మీకు రైతులకు?
రేవంత్ revanth reddy వచ్చినాక మొత్తం ఇంకా మునుగుడే కానీ తేలుడు అయితే లేదు.
ఎందుకు అట్లా?
అరే మొత్తం ముంచిండు, రైతులకు నిలుంతా ముంచిండు.
ఏం ముంచిండు?
అరే రైతు బంధు లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చేది, అప్పటికి ఎప్పటికప్పుడు పెట్టుబడిగా అందేది. రైతు బంధు లేదు, పాడలేదు, ఒక్కసారి కూడా రాలే.
రైతు రుణమాఫీ
రుణమాఫీ కాలే, ఏం కాలే, కాలే రుణమాఫీ కూడా కాలే, బోనస్ కూడా పడలే,
రుణమాఫీ కూడా కాలే. బోన బోనస్ కూడా లేదా?
బోనస్ కూడా లేదు,
మరి ఆయన మరి స్టేజ్ ఎక్కి నేను రైతుల బిడ్డని రుణమాఫీ చేస్తానంటాడు.
అసలే లేదు. రైతు బంధు పడలే, రుణమాఫీ కాలే, రైతు బంధు అది పడలే, బోనస్.
ఏ ఏం తెచ్చినావు మార్కెట్కి? ఏం తెచ్చినావు మొక్కలు?
మక్కలు మక్కలు తెచ్చినాం, మక్కలు తెచ్చి ఇప్పుడు నాలుగు రోజులు అవుతారు.
ఎన్ని రోజులు అవుతుంది? కొంటారా మరి?
కొంటారు కొంటారు, ఏం కొనడో ఏందో. వర్షం పడుతుంది, వాళ్ళు ఈ మ్యాచ్ రాలే గీచర్ రాలే అనుకుంటా పోతారు.
మరి ఇప్పుడు మొన్న మీ మార్కెట్లో కొట్టుకపోయినాయి అడగా ఎమ్మెల్యే గిట్ల ఎవరన్నా వచ్చిర్రా?
ఎమ్మెల్యే రాలే, ఎంపీ రాలే, ఒక చపరాశి కూడా రాలే, ఎమ్మెల్యే చపరాశి కూడా రాలే.
మరి ఎట్లా మిమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి మరి?
ఎవరు పట్టించుకుంటారు? భగవంతుడే. కేసీఆర్ ఉంటేనే పట్టించుకుంటాడు, కేసీఆర్ ఉంటేనే పక్క.
అందరు ఎందుకు ఆయన అంటే ఎందుకు పక్క ఈయన?
అరే ఆయనకు రైతు గురించి ఆయన అనుభవం కావాల్సింది ఆయనకు తెలుసు కాబట్టి కేసీఆరే ఉండాలి.
ఇప్పుడు ఈయన రైతు బిడ్డనాడు కదే.
ఎవరు? revanth reddy. వాడు దొంగ, దొంగ, అసలే దొంగ వాడు.
ఎందుకు ఎందుకు అంత కోపం వస్తుంది ఎందుకే నీకు?
అరే ప్రజలను ముంచటానికే వాడు revanth reddy, ప్రజలను ముంచటానికి.
ఎందుకు అంత కోపం ఎందుకు వస్తుంది నీకు ఆయన?
అరే ఆయన చేసే పనులు అట్లా ఉన్నాయి, అరే ఆయన చేసే పనులు అట్లా ఉన్నాయి.
అంతేనా? తులం బంగారం ఇచ్చినాడు?
తులం బంగారం లేదు, ఒక పరక కూడా లేదు,
తులం బంగారం ఇచ్చిండా?
లేదు ఎవరికి లేదు.
ఫ్రీ బస్ ఎట్లుందే?
పిరి బస్సు అది ఆడోళ్ళకే, అది ఏంటంటే జాబర్లకే పిరి బస్సు, తత్మలకు పని లేదు, బోనస్ లేదు, పాడలేదు.
ఓట్లకు బోనస్ వస్తుందా? ఓకే. రామ్.